Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్లో నుంచి వెళ్ళిపోయిన కావ్య అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్య రాజ్ గురించి బాగా ఆలోచించడం కారణంగా తనకి నొప్పులు వచ్చి డాక్టర్ గారు వెంటనే ఆపరేషన్ చేయాలి అని అంటారు. కానీ కావ్య డాక్టర్ గారు ఎంత సర్ది చెప్పినా కానీ తన పరిస్థితిని ఎంత విడమర్చి అర్థమయ్యేలా చెప్పినా కూడా కావ్య మీరు నాకు ఎన్ని చెప్పినా కూడా నేను నా భర్తని చూడనిదే కుదుట పడను, నా భర్త నా చేయి పట్టుకొని నా పక్కన ఉంటేనే నేను ఆపరేషన్ చేయించుకోవడానికి ఆపరేషన్ థియేటర్లోకి వస్తాను అని తేల్చి చెప్పేస్తుంది. అప్పుడు డాక్టర్ గారు అపర్ణ వాళ్ళకి కావ్య ఇలా మారం చేస్తోంది అని చెప్తారు. అప్పుడు అపర్ణ వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడుతూ ఉంటారు. రాజుని బెయిల్ మీద తీసుకురావడానికి కూడా రెండు రోజులు గడువు పడుతుంది అని అంటారు. అప్పుడు అపర్ణ బోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అప్పు ఒకసారి కళ్యాణ్ కి కాల్ చేసి చూద్దాము అని కళ్యాణ్ కి కాల్ చేస్తుంది. అలా కళ్యాణ్ కాల్ ని లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు అప్పు, ఇక్కడ పరిస్థితి అస్సలు బాగోలేదు కూచి, అక్క ఆపరేషన్ చేయించుకోవడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు, బావగారిని ఇప్పటికిప్పుడు బెయిల్ మీద తీసుకురావడం ఏమన్నా కుదురుతుందా, ఒకసారి లాయర్ గారితో మాట్లాడి చూడు కూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, లేదప్పు, అన్నయ్యని ఈ రోజు బెయిల్ మీద బయటికి తీసుకురావడం కోసం నేను చాలా ప్రయత్నం చేశాను, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామని చెప్పినా కూడా లాయర్ గారు కుదరదు అని చెప్పేశారు, పైగా ఇక్కడ సిచ్యువేషన్ కూడా చాలా సీరియస్ గా ఉంది అని అంటాడు. అప్పుడు అప్పు, ఇక్కడ మా అక్క పరిస్థితి కూడా చాలా క్రిటికల్ గా ఉంది కూచి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నేను మరొకసారి లాయర్ గారి దగ్గరకు వెళ్ళి మాట్లాడి చూస్తాను అని అంటాడు. అప్పుడు అప్పు, అలాగే కూచి, నీకొక విషయం చెప్పాలి అని అప్పు పక్కకి వచ్చి రాహుల్ ఆ రోజు రాజ్ కారు దగ్గర తచ్చిట్లాడడం, అలాగే పోలీసులకి దొరికిన బ్రీఫ్ కేస్, ఆ రోజు రాత్రి రాహుల్ ఇంటికి తీసుకొచ్చిన బ్రీఫ్ కేస్ రెండు సేమే ఉన్నాయి అని కళ్యాణ్ తో చెప్తుంది. అప్పుడు కళ్యాణ్, నువ్వు చెప్తూ ఉంటే నాకు కూడా రాహుల్ మీద అనుమానం వస్తుంది పొట్టి అని అంటాడు. అప్పుడు అప్పు, నేను ఇందాక రాహుల్ ని నిలదీసి అడుగుతూ ఉంటే మా అక్క స్వప్న నా మీద విరుచుకు పడింది. మా అక్కకి మా బావ మీద నమ్మకం ఉండొచ్చు, కానీ ఆ రాహుల్ మంచివాడు కాదు అని మనందరికీ తెలుసు కదా కూచి, నాకెందుకో ఇదంతా ఆ రాహులే చేశాడేమోనని ఆ రాహుల్ మీద అనుమానం వస్తుంది. ఎందుకంటే రాహుల్ సేమ్ అలాంటి సూట్ కేసే పట్టుకోవడం, ఇంటికి తీసుకొస్తూ ఉండడం, బావ కారు దగ్గర ఉండడం నేను నా కళ్ళారా చూశాను. నేను ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఆ రోజు రాహుల్ చాలా కంగారు పడ్డాడు, తడబడ్డాడు కూడా. అదే సమయంలో మా స్వప్నక్క రావడంతో రాహుల్ అప్పుడు నా దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, అలాగే పొట్టి, నేను ఈ విషయం గురించి మన లాయర్ గారితో డిస్కస్ చేస్తాను అని అంటాడు. ఆ తరువాత వెంటనే కళ్యాణ్ జరిగిందంతా లాయర్ గారితో డిస్కస్ చేసి బెయిల్ రావడం ఏమన్నా కుదురుతుందా అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. లాయర్ గారు ససేమెరా బెయిల్ మాత్రం అస్సలు దొరకదు అని తేల్చి చెప్పేస్తారు. అప్పుడు కళ్యాణ్ ఏమీ చేయలేని పరిస్థితుల్లో అక్కడ వదినని కాపాడాలి అంటే, వదిన ఆపరేషన్ చేయించుకోవాలి అంటే అన్నయ్య రావాల్సిందే. ఇక్కడ ఏమో అన్నయ్య వచ్చే పరిస్థితి అస్సలు కనిపించడం లేదు. వదినకి అబద్ధం చెప్పైనా సరే ఆపరేషన్ చేయించుకునేలాగా చేయాలి, ఇక ఇదే ఈ సమస్యకి పరిష్కారం అని హాస్పిటల్ కి వెళ్తాడు. అలా కళ్యాణ్ రాగానే డాక్టర్ గారు కూడా బయటికి వచ్చి, కావ్య గారి బీపీ నార్మల్ అయ్యింది, మీరంతా వెళ్ళి ఒకసారి ఆవిడతో మాట్లాడి చూడండి, ఆవిడని ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పించండి అని అంటారు. అప్పుడు అపర్ణ వాళ్ళంతా అలాగే డాక్టర్ అని కుటుంబం అంతా కూడా కావ్యని చూడ్డానికి కావ్య దగ్గరికి వెళ్తారు. కళ్యాణ్ కూడా కావ్యని చూసి, కావ్య పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించు వదినా, నీ ప్రాణాలు అలాగే నీ కడుపులో ఉన్న నీ బిడ్డ ప్రాణాలు కాపాడాలి అంటే ఇలా నీకు అబద్ధం చెప్పక తప్పడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. స్వప్న పెట్టుకున్న లాంటి jewellery, blue emerald tear drop stone earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు కావ్య, కవి గారు మీ అన్నయ్య ఎక్కడా అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, అన్నయ్య వచ్చేస్తాడు వదినా, అన్నయ్యకి ఇప్పుడు బెయిల్ కూడా అవసరం లేదు, అన్నయ్య నువ్వు ఆపరేషన్ చేయించుకునే టైంకి ఖచ్చితంగా వస్తాడు, నువ్వు ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకోవాలి అని అంటాడు. అప్పుడు కావ్య, నిజంగా నా కవి గారు, అయినా నిజంగానే నేను ఆపరేషన్ చేయించుకునే టైంకి ఖచ్చితంగా వస్తారా అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, ఖచ్చితంగా వస్తానని నాకు చెప్పాడు, కాకపోతే ఈ లోపు నువ్వు ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకోవాలి వదిన, ఈ లోపు డాక్టర్ గారు నీకు ఆపరేషన్ చేయడానికి సిద్ధం చేసుకుంటారు కదా అని అంటాడు. అప్పుడు కావ్య, అలాగే కవి గారు, నేను ఆపరేషన్ ని చేయించుకుంటాను, ఆయన వస్తున్నారు అంటే నేను ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకుంటాను అని ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుంటుంది. దుగ్గిరాల కుటుంబం అంతా కళ్యాణ్ వాళ్ళకి బెయిల్ రాదు అని చెప్పినా కూడా ఇలా కావ్య దగ్గరికి వచ్చి రాజ్ హాస్పిటల్ కి వస్తాడు అని చెప్పాడేంటి అని అనుకుంటూ ఉంటారు. కానీ కావ్య ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా అందరూ కావ్యతో మాట్లాడిన తర్వాత బయటికి వచ్చేస్తారు. రాహుల్, ఇదేంటి రాజ్ అప్పుడే బెయిల్ మీద రిలీజ్ అయి రావడమేంటి అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. కావ్య కళ్యాణ్ చెప్పిన మాటలని వినేసి రాజ్ తన ఆపరేషన్ సమయానికి ఖచ్చితంగా వస్తాడు అని నమ్ముతూ రాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా, రాజుని ఎప్పుడెప్పుడు చూడాలా అని, రాజుతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. డాక్టర్ గారు కూడా కావ్య కండిషన్ ని చూసి బయటికి వచ్చి, కావ్య గారి కండిషన్ ఇప్పుడు చాలా బాగుంది, ఆవిడ బీపీ కూడా నార్మల్ లోకి వచ్చేసింది, మేము ఆపరేషన్ కి రెడీ కూడా చేసేసాము, కావ్య గారు కూడా ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకున్నారు కాబట్టి మేము స్టార్ట్ చేస్తాము అని అంటారు. అప్పుడు అపర్ణ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రాజ్ ఇంకా రాలేదు కదా అని కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి, రే కళ్యాణ్, రాజ్ ఎప్పుడొస్తాడు అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నన్ను క్షమించు పెద్దమ్మా, నేను వదిన దగ్గర కావాలని అబద్ధం చెప్పాను, అన్నయ్య రానిదే వదిన ఆపరేషన్ చేయించుకోను అని మొండు పట్టు పట్టింది అని నేను వదిన దగ్గర అబద్ధం చెప్పాను అని చెప్తూ ఉంటాడు. ఈ మాటలు ఒక పక్క నుంచి కావ్య వినేస్తుంది. అంటే కళ్యాణ్ అబద్ధం చెప్పాడా అని నిజం తెలుసుకొని రాజు తన కోసం రాడు అని, తను ఆపరేషన్ చేయించుకోవడానికి తనకి అబద్ధం చెప్పి ఒప్పించారు అని బాధపడుతూ ఉంటుంది. అలా కళ్యాణ్ అన్నయ్యకి బెయిల్ రావడం కూడా కష్టమే అని చెప్పేశారు పెద్దమ్మ అని అంటాడు. ఈ మాట వినగానే కావ్యకి గుండె పగిలినంత పనైపోతుంది. తన పరిస్థితిని కూడా ఆలోచించుకోకుండా వెంటనే రాజుని చూడడానికి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది. కానీ తనకి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాలని, రాజుని వెంటనే చూడాలనిపిస్తుంది అని డాక్టర్ కి గాని అపర్ణ వాళ్ళకి చెప్పినా కూడా ఎవరూ కూడా తను పోలీస్ స్టేషన్ కి వెళ్ళడానికి ఒప్పుకోరు అని, తన కండిషన్ బాగోలేదు అని, పైగా తనని అడ్డుకుంటారు అని ఎవరికి ఏ మాత్రం కూడా అనుమానం రాకుండా, ఎవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా హాస్పిటల్ నుంచి ఎవరికి కనిపించకుండా వెళ్లిపోయి రాజుని కలవాలి అని అనుకుంటుంది. తన భర్తని తానే కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా ఎవరు లేని సమయాన్ని చూసి కావ్య చాలా తెలివిగా ఆ రూమ్ లో నుంచి వెనక డోర్ నుంచి వెళ్ళిపోతుంది. అలా డాక్టర్ గారు కాసేపటికి కావ్యని ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకెళ్లడానికి కావ్య దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్లి చూడగానే కావ్య లేకపోవడంతో ఆశ్చర్యపోయి వెంటనే బయటికి వస్తారు. అప్పుడు అపర్ణ, డాక్టర్ గారు ఆపరేషన్ ఎన్నింటికి చేస్తారు అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, నేను పేషెంట్ కి ఆపరేషన్ చేయాలంటే ముందు అక్కడ ఆవిడ ఉండాలి కదా, ఆవిడ ఆ రూమ్ లో లేరు అని అంటారు. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు అపర్ణ, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, మా కోడలు లోపలే ఉంది కదా, లోపల లేదంటారేంటి అని కంగారు పడుతూ అందరూ గదిలోకి వెళ్లి చూస్తారు. ఎక్కడ చూసినా కానీ కావ్య కనిపించదు. అప్పుడు అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇదేంటి డాక్టర్, ఇందాక నుంచి మా కోడలు లోపలే ఉంది కదా, మీ ఆధ్వర్యంలోనే ఉంది కదా, మీరే మా కావ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు కదా, ఇందాక నుంచి మా కావ్య పక్కన నర్స్ కూడా ఉన్నారు కదా, మా కావ్య లేకపోవడం ఏంటి అని అంటారు. అప్పుడు డాక్టర్ గారు, ఇందాక మా నర్స్ ఇంజెక్షన్ కోసం పక్క రూమ్ కి వెళ్ళింది, నాకు తెలిసి మీ కోడలు ఆ టైంలోనే హాస్పిటల్ నుంచి ఎవరికి కనిపించకుండా వెళ్లిపోయి ఉంటారు, ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది, వెంటనే ఆవిడ ఎక్కడున్నా కానీ తీసుకొని రండి, లేకపోతే ఆవిడకి ఆవిడ బిడ్డకి చాలా ప్రమాదం అని అంటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.